గడిచిన పది నెలల నుండి జీతాలు లేవని డైలీ వేజ్ వర్కర్లు గత నాలుగు రోజుల క్రితం సమ్మెకు దిగారు. దీంతో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాణి ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులే వంటలు చేస్తున్నారు. ఇది గమనించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తను ఒక్కదానితో కావడం లేదని, విద్యార్థులు తనకు సహాయ సహకారాలు అందిస్తున్నారని వాచ్మెన్ తెలిపారు. సుమారు మూడు వందల మందికి వంట చేయడం ఇబ్బందిగా ఉందని తెలిపారు. దీంతోపాటు గదులను శుభ్రం చేయడం లాంటి కార్యక్రమాలతో పనిభారం పెరిగిందని వాచ్మెన్ పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులు వర్కర్లకు జీతాలు తొందరగా అందించి వారు వారి విధుల్లో చేరే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ఇంతమంది విద్యార్థులకు వంట వాచ్మెన్ చేయలేకపోతుందని తామే సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు.
English language. My name is Star J Govind. I am studying tenth class, Govt A H S Tiryani Boys School. అక్కడ మాకు వర్కర్లు లేన లేనందువలన మా పిల్లలే పని చేసుకుంటున్నారు. వాచ్మెన్ ఒక్కతే ఉంది. ఇంకా ప్రభుత్వం వలన వాళ్ళ వర్కర్లకు తొందరగా జీతాలు ఇస్తే వర్కర్లు వస్తారని కోరుకుంటూ.
బా పిల్లలతోటి నేను వాచ్మెను, నేను ఒక ఆమెను ఉన్నా ఈ హాస్టల్లో. ఇక ఏం చేయాలి, పిల్లలను పట్టి వంట చేస్తున్నా. ఇక ఎట్లనన్నా కానీ ఇక ఏం చేయమంటారు ఇక.
గడిచిన పది నెలల నుండి జీతాలు లేవని డైలీ వేజ్ వర్కర్లు గత నాలుగు రోజుల క్రితం సమ్మెకు దిగారు. దీంతో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాణి ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులే వంటలు చేస్తున్నారు. ఇది గమనించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తను ఒక్కదానితో కావడం లేదని, విద్యార్థులు తనకు సహాయ సహకారాలు అందిస్తున్నారని వాచ్మెన్ తెలిపారు. సుమారు మూడు వందల మందికి వంట చేయడం ఇబ్బందిగా ఉందని తెలిపారు. దీంతోపాటు గదులను శుభ్రం చేయడం లాంటి కార్యక్రమాలతో పనిభారం పెరిగిందని వాచ్మెన్ పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులు వర్కర్లకు జీతాలు తొందరగా అందించి వారు వారి విధుల్లో చేరే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ఇంతమంది విద్యార్థులకు వంట వాచ్మెన్ చేయలేకపోతుందని తామే సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు.